ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది గోబర్ గ్యాస్ unit, biogas unit. ఇంతకుముందు ఊర్లల్లో దాంతో ట్యాంకుల్లా కట్టేవాళ్ళు కదా, అట్లా అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కట్టినారు, కానీ ఎవరు వాడలేదు ఇప్పుడైతే అసలు. పోయినాయి. ఎందుకంటే అప్పుడు వాళ్ళకు బర్రెలు ఆవులు అన్నీ ఉండేటి, అదంతా వాడుకొని ఇప్పుడు మనకేం లేవు కదా. అందుకే ఇక్కడ మాకు డైరీ ఫామ్ ఉంది, ఆవులు గేదెలు ఉన్నాయి. వాటి నుంచి వచ్చిన పేడను ఇంతకుముందు జీవామృతం అది చేసి ఘనజీవామృతం చేసి వేసుకునే వాళ్ళం. కానీ డైరెక్ట్ పేడ అన్నది ఎరువు మగ్గకుండా వేయడం వల్ల వేరు పురుగులు అవన్నీ వచ్చి చెట్లు చాలా వరకు చచ్చిపోయినాయి. మళ్ళీ ఏం చేసేవాళ్ళంటే అది కడుగుతారు కదా, డైరీ ఫామ్ కడిగినప్పుడు ఆ నీళ్ళు, పేడ నీళ్ళు, ఆ మూత్రం నీళ్ళు డైరెక్ట్ మొక్కకు పోయి, డైరెక్ట్ మొక్కకు వెళ్ళినప్పుడు ఏమవుతుంది, అది డీకంపోజ్ అయినప్పుడు అంటే అది మగ్గినప్పుడు కుళ్ళినప్పుడు ఏమవుతుంది, అది ఒక గ్యాస్ని రిలీజ్ చేస్తుంది, మీథేన్ అనే గ్యాస్ని. ఆ గ్యాస్ వాసనకి పురుగులన్నీ అట్రాక్ట్ అవుతాయి, వచ్చి దాని దగ్గర గుడ్లు పెట్టడం వల్ల అవి వేరు పురుగులాగా కావా, ఆ వేరు పురుగులై మన పంట వేర్లనే కొట్టేయడం వల్ల చెట్లు చాలా చెట్లు అట్లా మా ఇందులో చచ్చిపోయినాయి. వచ్చిన తర్వాత నేను ఇది కరెక్ట్ కాదు, ఇట్లా చెయ్యొద్దు, మనం ఇట్లా పెట్టుకుందాము. ఇప్పుడు ఏమవుతుంది, అక్కడున్న గోబర్ అంతా పేడ, దాన్ని కడిగిన నీళ్ళు అవన్నీ ఇక్కడ కలిపి దీంట్లోకి పంపిస్తాం. ఇందులో కలుపుతాం, ఆ ట్యాంకులో ఇందులోకి పోతుంది. ఇప్పుడు కొత్తగా ఇవి వచ్చినాయి అన్నట్టు, కట్టడం లేకుండా సిమెంటుతో ఈ మెంబ్రెయిన్ అంటారు, ఆ మెంబ్రెయిన్ ట్యాంకులు. ఇక్కడ మాకు 600-700 కిలోల పేడ వస్తుంది ఒక రోజుకి. ఇది 1000 కేజీల సామర్థ్యం ఉన్న ఇవి 1000 కేజీలు. ఇంకా కొంచెం మాకు పెరిగినా కానీ ఒక రోజుకి 1000 కేజీలు వచ్చినా వేసుకునే కెపాసిటీ ఉన్నది ఇది. సో అందుకని పెద్దది పెట్టుకున్నాం. గ్యాస్ ఫుల్గా చూడండి ఎంత గ్యాస్ ఉందో, అన్ని పైకి లేచినాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఫార్మర్స్కి, ఇక్కడ ఉన్న వర్కర్స్ ఇక్కడ వర్క్ చేస్తారు కదా, 80 మందికి రోజు వంట ఇక్కడే మా ఫామ్లో ఈ గ్యాస్ తోటే, ఇదే గ్యాస్ తోటి. సో అందరి వర్కర్స్కి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఒకటే చెప్పినారు, మనకు ఉన్నది ఇద్దాము పెడదాము, మంచిగా తిని పని చేసుకోవాలి, వాళ్ళకి ఇంకే బాధ లేదు. సో ఈ దాంతోనే 3 పూటల అంటే 80 80 80 8 మూల 24, 240 మందికి దీంతో వంట వండుతున్నాం. ఇప్పుడు దీన్నే మళ్ళీ మేము కషాయాలు అవి ఇవి కాంచుకోవాలన్నా ఈ గ్యాసే వాడతాం దాంట్లో కూడా. సో ఇప్పుడు చూడండి ఎంత ఒక్క చిన్న ఆలోచనే కూర్చొని, దానివల్ల ఇప్పుడు గ్యాస్ అది లేదనుకోండి రోజుకు ఒక సిలిండర్ అయిపోతుంది, అంటే 30 సిలిండర్లు ఎంత ఖర్చు. సో ఇప్పుడు ఆవులు బర్రెలు ఉండట అది దీని ద్వారా గ్యాస్ వస్తుంది. అంటే దీంట్లో మగ్గి 40 రోజులు ఉన్న తర్వాత అది ఏమవుతుంది, ఆ గ్యాస్ మీథేన్ అన్నాం కదా, ఆ గ్యాస్ అంతా దీంట్లోకి వస్తుంది. ఆ గ్యాస్ తోటే మనము వండుకునేది వంట గ్యాస్గా ఇది వాడుకుంటాం. తర్వాత ఇది 40 రోజులు ఉన్నాక మగ్గిన తర్వాత అక్కడ స్లర్రీ వస్తుంది బయటికి, ఇది దాంట్లోకి వండితే అవుట్, అక్కడ ఇంకో ట్యాంక్ కట్టియాలి. అందులోకి ఇదంతా మగ్గిందంతా కిందది మగ్గుతూ ఉంటుంది కదా, అది పోతుంది. దాన్ని అది ఇంకా ఏం అయిపోయింది, దీంట్లో ఫర్మెంట్ అయిపోయింది. ఫర్మెంటేషన్ అయిన తర్వాత కాబట్టి దాంట్లో కూడా అది చాలా మంచిది. సో ఇట్లా పెట్టుకున్నాం అన్నట్టు. సో ఇది ఏం చేస్తున్నాం ఇప్పుడు, ఆవులు ఉన్నాయి, ఆవుల నుంచి పాలు వస్తాయి, మళ్ళీ ఆ పేడ దానివల్ల మాకు గ్యాస్ వస్తుంది. మళ్ళీ తర్వాత ఇది తీసింది ఎరువుగా బాగా పనిచేస్తుంది. దాన్ని మళ్ళీ మనం ఏదేదో ప్రాసెస్ అవసరం లేదు, దీంట్లోకి వేస్తాం, అది బయటకు వచ్చినాక వాడుకుంటాం, సింపుల్ అంతే. సో ఇట్లా అక్కడ వచ్చే వేస్ట్ అంతా ఇట్లా మేనేజ్ చేస్తున్నాం, ఏది వేస్ట్ కాదు. మళ్ళీ ఇక్కడ పండ్లు అవి ఇవి అక్కడ చూస్తే అక్కడ కొన్ని పెద్ద పప్పాయిలు మచ్చలు వచ్చిన ఆడ పెట్టినాం, అవి కూడా మాగినాక పిసికి దీంట్లోనే వేస్తాం. మళ్ళీ అక్కడ కిచెన్ ఉంది కదా, అక్కడ తింటారు కదా అంత భోజనం, ఆ తిన్నాక మిగిలినవి అవి ఇవి అది కూడా దీంట్లో వేస్తాం. దానివల్ల కూడా ఎక్కువ వస్తుంది, అది కూడా మళ్ళీ ఎరువు అయిపోతుంది. వేస్ట్ ఏం చేయం. వేస్ట్ అయ్యేది గ్యాస్ వేస్ట్ అయ్యేది అక్కడ భూమిలో కొంచెం వాటర్ పెట్టి బకెట్ ఉంది, దాంట్లో ఎక్సెస్ అయింది రిలీజ్ అయిపోతూ ఉంటుంది, వాడుకోకపోయినా అది రిలీజ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, దీని
మేడం, ఒక చిన్న డౌట్ ఇందులో మీరు ఇనిషియల్ ఇచ్చినప్పుడు ఏమైనా బ్యాక్టీరియాస్ ఏమైనా ఇందులో
సిమెంట్తో కట్టుకున్న ట్యాంక్ అయితే 1 కేజీ పేడకు 1 లీటర్ నీళ్లు. అది ఇదేంటంటే ట్యూబులు కదా, ఈజీగా ఫ్లోట్ కావాలి కదా, అటు ఇటు బయటకు వెళ్ళాలి, బాగా తిక్కుగా ఉంటే పోదు.
పోదు.
అందుకని వాళ్ళు ఏం చెప్పినారు, 1 కేజీ పేడకు 2 లీటర్లు నీళ్లు, 500 కేజీలు పేడేస్తే 1000 లీటర్లు నీళ్ళల్లో కలిపి బాగా తర్వాత వదులుతాం దీంట్లోకి.
ఓకే. ఎందుకంటే యాక్చువల్గా నేను చూసిన సిస్టమ్ ఏంటంటే
అదేంటంటే సార్ అది డైజెస్టర్.
డైజెస్ట్.
వాళ్ళు గ్యాస్ ఏమీ ఉండదు, వచ్చేది వాడేది ఉండదు. వాళ్ళు డైజెస్ట్ అయ్యి లిక్విడ్, ఫైన్ లిక్విడ్ మీకు ఫిల్టర్ అయ్యి లిక్విడ్ వస్తుంది, అది డైరెక్ట్. ఇది మనకు ఫిల్టర్ అయ్యి ఏం లిక్విడ్ రాదు, స్లర్రీనే బయటకు వస్తుంది.
స్లరీ బయట అంటే మళ్ళీ ఫిల్టర్ చేసుకోవాలి దాన్ని.
దీన్ని ఫిల్టర్ మనం స్ప్రే చేసుకుంటే డ్రిప్లోకి వదులుకోవాలంటే ఫిల్టర్ చేసుకోవాలి.
ఫిల్టర్ చేయాలి.
అట్లనే ట్యాంకులలో పోసుకొని చెట్లకు పోసేయాలంటే అట్లే పోసేసేయచ్చు, డైరెక్ట్ పోసేసుకోవచ్చు.
డ్రెంచింగ్ లాగా అయితే డైరెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే డ్రిప్లు ఇవ్వాలంటే మాత్రం కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాలి.
డ్రిప్పులో కంపల్సరీ ఫిల్టర్ చేసుకోవాలి. మాకు అక్కడ ఇంతకుముందు జీవామృతం ఫిల్టర్ చేసే ట్యాంక్స్ ఉన్నాయి. ఒకసారి మాన్యువల్గా ఇక్కడ ఫిల్టర్ చేసి దాంట్లోకి పంప్ చేసినాక అది ఫిల్టర్ అయ్యి వస్తుంది, ఆ లిక్విడ్ని డ్రిప్లో వదులుతాం. అట్లా
దీనిలో ఉన్న ఎనర్జీ దాంట్లో ఉంటుందా అండి స్లర్జ్లో?
స్లర్రీలో ఉంటుంది సార్, ఇంకా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే చెడు గ్యాస్.